భాగ్యం ధరాజ వైరాజ్యం అరవేయ మదాభూతం దధాతే మధవ్యా.
రాముల వారు రావణాసురుని చంపిన సంహారం యొక్క పాపం పోగొట్టుకొనుడు బ్రహ్మహత్యా పాపం అనేది తగలకుండా ఉండటం కోసం కోటి శివలింగాలను ప్రతిష్ఠించమని అయితే కనుక చెప్పారంట. రాముల వారిచే ప్రతిష్ఠించబడినటువంటి శివలింగం అనమాట. ఇక్కడ చుట్టూ వాతావరణం చూసినట్టయితే కనుక చూడండి ఎంత ప్రశాంతంగా ఉందో వాతావరణం అనమాట, కొండపైన అనమాట. హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు? ఈ రోజున నేను మీకు రాముల వారిచే ప్రతిష్ఠించబడి అప్పటి నుండి భక్తుల కోరిన కోరికలు తీర్చే రామలింగేశ్వర స్వామి దేవాలయం అయితే మీకు చూపిద్దామని ఈరోజు ముస్తాబాద్ గ్రామానికి అయితే వచ్చామండి. ఈ దేవాలయం అనేది కృష్ణా జిల్లాలో ముస్తాబాద్ గ్రామంలో అయితే కనుక ఉందన్నమాట. త్రేతాయుగంలో రాముల వారిచే ప్రతిష్ఠించబడినటువంటి భ్రమరాంబ సమేత శ్రీ రామలింగేశ్వర స్వామి వారి దేవస్థానం అయితే ఇదనమాట. రావణ సంహారం బ్రాహ్మణ హత్యా పాపం అగుచున్నది కాబట్టి ఆ పాపం పోగొట్టుకొనుటకు విశ్వామిత్రుని ఆజ్ఞ మేరకైతే గనక రాముల వారు శివలింగాలనైతే గనక ప్రతిష్ఠించడం అనేది జరిగిందనమాట. వాటిలో భాగంగా ఈ కొండపైన రాముల వారు శివలింగాకారాన్ని అయితే గనక ప్రతిష్ఠించారు. హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు నేను వచ్చేసి మిమ్మల్ని మన శివయ్య టెంపుల్కి అయితే తీసుకొచ్చాను అనమాట. యాక్చువల్గా ఏంటంటే ఈ టెంపుల్ అనేది చాలా పురాతనమైన టెంపుల్. మనం చాలా రోజుల నుంచి మన ఛానల్లో పురాతనమైన టెంపుల్స్ అనేది షూట్ చేయడం మీకు నేను చూపించడం అయితే జరుగుతుంది. వాటిలో భాగంగానే ఈ రోజు మన ముస్తాబాద్ గ్రామంలో ఉన్నటువంటి శివక్షేత్రానికి అయితే ఇప్పుడు వచ్చామన్నమాట. లోపలికి వెళ్ళి టెంపుల్ యొక్క విశేషాలు అలాగే టెంపుల్ యొక్క హిస్టరీ కూడా తెలుసుకుందాము. మ్యాక్సిమం ఎంత కవర్ చేయగలనో అంత కవర్ చేస్తాను. ఫస్ట్ మన వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. మీ యొక్క సపోర్ట్ నాకు ఇస్తే ఇలాంటి ఎన్నో మహిమాన్విత టెంపుల్స్ని అయితే కనుక నేను మీకు చూపించడం అయితే జరుగుతుంది. సో మన ముందుకు వెళ్ళి ఈ టెంపుల్ యొక్క హిస్టరీ తెలుసుకుందాము రండి. చూసుకున్నట్లయితే కనుక ఈ విధంగా అయితే స్టెప్స్ ఉంటాయి. ఈ టెంపుల్కి వచ్చేసేసి రెండు మార్గాలు అయితే ఉన్నాయి అనమాట. యాక్చువల్గా వచ్చేసి మనం నడక ద్వారా వెళ్ళే వాళ్ళైతే కనుక ఈ మెట్ల ద్వారా గుండా అయితే కనుక వెళ్ళొచ్చు. అలా కాకుండా కానీ ఫోర్ వీలర్ దాన్ని వెళ్ళే వాళ్ళైతే కనుక మనకి ఇంకో దారి ఉందన్నమాట. వెహికల్ ద్వారా వెళ్ళే వాళ్ళైతే కనుక ఆ దారిని అయితే కనుక యూజ్ చేసుకోవచ్చు. పెద్ద మెట్లు అయితే ఏమీ లేవండి, మెట్లు ఉంటాయి అనమాట. చాలా పురాతనమైన టెంపుల్ అనమాట ఈ టెంపుల్ అనేది. ఇది మన ముస్తాబాద్ గ్రామంలో అయితే ఉన్నది. పైకి వెళ్ళి టెంపుల్ యొక్క విశేషాలు తెలుసుకుందాము రండి.
ఇక్కడ ఫస్ట్ చూసుకున్నట్టయితే కనుక మనకి ఆంజనేయ స్వామి వారు స్వాగతం పలుకుతున్నట్లుగా అయితే కనుక కనిపిస్తుంది అనమాట. అలాగే విఘ్నేశ్వరుడు. అలాగే ఇక్కడ స్టార్టింగ్ లో వచ్చేసి బ్రహ్మంగారి టెంపుల్ అయితే ఉందండి. గుడి తలుపులు అయితే క్లోజ్ లో ఉన్నాయి ప్రెసెంట్. మన టెంపుల్ కొండపైకి ఎక్కేటప్పుడు అయితే కనుక ఈ బ్రహ్మంగారి గుడి అనేది మనకు కనిపిస్తుంది అనమాట. చూ వ్యూ అయితే కనుక ఇలా ఉంటుంది అనమాట. చూడడానికి చూడండి ఎంత బాగుందో. ఈ పక్కన కింద ఆనుకొని ఇది వచ్చి కళ్యాణ మండపం అనమాట. ఇక్కడ ఊళ్ళో వాళ్ళు ఎవరైనా కానీ ఏదైనా ఫంక్షన్స్ కానీ ఏమైనా చేసుకున్నా ఈ మండపాన్ని అయితే కనుక యూజ్ చేస్తూ ఉంటారు. ఎండ అయితే బీభత్సంగా ఉందన్నమాట. ఇది వచ్చి బ్రహ్మంగారి టెంపుల్, శ్రీ మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి దేవాలయం అన్నమాట. ప్రెసెంట్ అయితే టెంపుల్ అయితే కనుక క్లోజ్ లో ఉంది. ఇవి బ్రహ్మంగారి విగ్రహాలు అన్నమాట. గోవిందమాంబ సమేత బ్రహ్మంగారు. ఇక్కడ బ్రహ్మంగారు చక్కగా కూర్చున్నట్లుగా అయితే కనుక పెయింటింగ్ అయితే వేశారనమాట. చాలా బాగుంది కదా. మన కాలజ్ఞానాన్ని రచించినటువంటి కర్త అనమాట ఆయన. బ్రహ్మంగారి గుడి దర్శనం చేసుకొని మిగిలిన మెట్లు కూడా ఎక్కి అండి. మెట్లు అయితే కనుక ఎవరైనా ఎక్కచ్చండి, చాలా సింపుల్ గా ఉన్నాయి చూడండి. పెద్ద మెట్లు కూడా ఏం లేవు, ఎక్కువ కాదనమాట. మెట్ల ద్వారా రాలేని వాళ్ళు మాత్రము మీరు రోడ్డు సదుపాయం కూడా ఉంది, దాని అయితే కనుక యూజ్ చేసుకోండి.
శతాబ్దం శతాబ్దాలు ఏడవ శతాబ్దం నాటిదని చెప్తారు. రాములు వారు అప్పుడేగా పరిపాలన చేసింది ఇక్కడ త్రేతాయుగంలో త్రేతాయుగం ద్వాపరయుగంలో శ్రీకృష్ణుడు వచ్చారు కట్టారు. త్రేతాయుగంలో రావణ సంహారం తర్వాత సాక్షాత్తు రాములు వారు కృష్ణానది పరివాహక ప్రాంతాలకు వచ్చినప్పుడు ఇక్కడ కూడా రావణ సంహారణార్థం ప్రాయశ్చిత్త నిమిత్తం కోటి శివలింగాల్లో భాగంగా కృష్ణానది పరివాహక ప్రాంతాల్లో ఇటుగా ప్రయాణం చేసినప్పుడు ఇక్కడ ఒక శివలింగాన్ని ప్రతిష్ఠించారని చెప్పేసి చరిత్ర. చరిత్ర ఏమిటంటే రావణాసురుడు సకల విద్యలు కూడా నేర్చుకుని బ్రహ్మ విష్ణు మహేశ్వరుని దగ్గరికి వెళ్ళి, నేను అన్ని విద్యలు నేర్చుకున్నాను, సాక్షాత్తు బ్రహ్మదేవుడితో సమానంగా నేను, నాకు మీకంటే కూడా అన్ని విద్యలు వచ్చు, అన్నింటిలో ఆరితేరున్నాను, నన్ను పూజించరేమిటి, మిమ్మల్ని మాత్రమే పూజిస్తారు అని చెప్పేసి అని బ్రహ్మ విష్ణు మహేశ్వరుని ప్రశ్న వేస్తారు. అప్పుడు మహావిష్ణువు ఏమంటాడంటే, నువ్వు రాక్షస పుట్టుక పుట్టావు కాబట్టి నువ్వు అలాగే బ్రహ్మద్వేషివి, అలాగే మళ్ళీ ఈ యొక్క ఋషిపతుల్ని అపహరించడం, అలాగే యజ్ఞయాగాదులన్నీ కూడా నాశనం చేయడం, జనాలందరినీ కూడా హింసించడం వల్ల నిన్నెవరూ పూజించరు, నువ్వంటే భయభ్రాంతులు పడతారు, కాబట్టి నీకు ఇది తగదు, నీ జన్మ ఇంతే అంటారు. అయితే నాకు ఈ జన్మ వద్దు అని చెప్పేసి రావణాసురుడు చెప్తాడు. అలా జన్మని పాడు చేసుకోకూడదు, కాలక్రమేణా అదే వస్తుంది మృత్యు అనేది, బలవంతంగా మృత్యువుని తెచ్చుకోకూడదయా, అది మహాపాపం అని చెప్పేసి మహావిష్ణువు కాలక్రమేణా వస్తుందిలే పొమ్మని చెప్పేసి ఊరడించి పంపించేస్తాడట.
ఇంతలో త్రేతాయుగంలో మహావిష్ణువు శ్రీరామచంద్రుడిగా అవతరించి భూమి మీద ఆయన రాజ్య పరిపాలన చేస్తూ ఉంటాడు. ప్రజలందరూ కూడా రావణాసురుని గురించి, ఆయన నిత్యకృత్యాల గురించి, ఆయన చేసేటువంటి బీభత్సాల గురించి రాముల వారికి రాజుగా ఉన్నప్పుడు వివరిస్తారు. రాముల వారు తొందరపడకుండా నిజానిజాలు తెలుసుకొని ఆయన వీక్నెస్ కనిపెట్టి ఆయన ఎలాంటి వాడు, దేనికి లొంగుతాడు అనే విషయాన్ని గ్రహించి ఆ రావణాసురుని సంహారం చేద్దామని చెప్పేసి అనుకుంటాడు. ఆయన వేశ్యాకాంతుడు అని తెలుస్తుంది. కాబట్టి ఆ నెపంతో ఈ యొక్క మండోదరి విశ్వసుందరి ఆవిడ్ని వివాహం చేసుకుంటాడు. నా అంత అందగత్తైనటువంటి భార్య ఎవరికీ ఉండకూడదనే ఉద్దేశంతో వివాహం చేసుకుంటాడు. రాములు వారు రావణాసురుని సంహారం చేయాలి అనేటువంటి ఉద్దేశంతో సీతాదేవిని ఎరగా వేస్తాడు, అందంగా చూపిస్తాడు. అలాగే చూపించడమే కాకుండా ఈ యొక్క సీతాదేవిని తీసుకువెళ్ళేలాగా కూడా చేసింది విష్ణుమాయ చేత అలా చేస్తాడు. విష్ణుమాయ అని చెప్పేసి మనకు పురాణాలు చెప్తూ ఉంటాయి. అప్పుడు యుద్ధం చేయాలి, రావణాసురుడు చాలా గొప్పవాడు, యుద్ధానికి మంచి ముహూర్తం పెట్టాలి అని చెప్పినప్పుడు రావణ బ్రహ్మ ఉన్నాడు, ఆయన కనుక ముహూర్తం పెడితే తథ్యం విజయం చేకూరుతుంది అని చెప్పేసి లోక ప్రజలు చెప్పబట్టి విని రాముల వారు రావణాసురుడే యుద్ధానికి లగ్నం పెట్టాలి అని చెప్పేసి రావణాసురుడి చేతే రావణ రామ యుద్ధానికి లగ్నం పెట్టిస్తాడు. యుద్ధం చేయాలి, రావణాసురుడు చాలా గొప్పవాడు, చాలా సైన్యం ఉన్నటువంటి వాడు, చాలా బలశాలి, ఆయనతో యుద్ధం సామాన్యం కాదని చెప్పినప్పుడు యుద్ధానికి సన్నాహాలు చేసుకుంటూ ఉంటాడు రాముల వారు. అలా చేసుకున్నప్పుడు యుద్ధానికి మంచి ముహూర్తం పెట్టాలి అని చెప్పినప్పుడు రావణ బ్రహ్మ ఉన్నాడు, ఆయన కనుక ముహూర్తం పెడితే తథ్యం విజయం చేకూరుతుంది అని చెప్పేసి లోక ప్రజలు చెప్పబట్టి విని రాముల వారు రావణాసురుడే యుద్ధానికి లగ్నం పెట్టాలి అని చెప్పేసి రావణాసురుడి చేతే రావణ రామ యుద్ధానికి లగ్నం పెట్టిస్తాడు. అలా రావణాసురుడు నా శత్రువు పిలిచాడని కాకుండా, రాముడింటికి నేను వెళ్ళేది అనకుండా ధర్మంతో ధర్మప్రదంగా రాజుగారు పిలిచాడు, నేను బ్రాహ్మణులుగా ఉన్నాను కాబట్టి బ్రాహ్మణుడిగా ఆయన ఇంటికి వెళ్ళి లగ్నం పెడతానని కాకుండా, రాముడింటికి నేను వెళ్ళేది అనకుండా ధర్మంతో ధర్మప్రదంగా రాజుగారు పిలిచాడు, నేను బ్రాహ్మణులుగా ఉన్నాను కాబట్టి బ్రాహ్మణుడిగా ఆయన ఇంటికి వెళ్ళి లగ్నం పెడతానని ఆయన ప్రాణాన్ని త్యాగం చేసుకుని రావణాసురుడు రాముల వారికి విజయ లగ్నం పెడతాడు. అంటే అక్కడ రామరాజ్యం అన్నారు దాన్నే. రామరాజ్యంలో శత్రువులు అలాగే మరి ఇవన్నీ కూడా ఏమీ లేవని చెప్తారు. కాబట్టి అందుకనే దాన్ని రామరాజ్యం అన్నారు. కాబట్టి రామరాజ్యంలో శత్రువు అయినప్పటికీ కూడా రాముల వారి ఇంటికి వచ్చి రావణాసురుడు తన చావుకి తనే లగ్నం పెడతాడు. కాబట్టి ఇక్కడ ఈ యొక్క విష్ణు పురాణంలో కొన్ని కథల్లో ఇలా చెప్పబడింది. కాబట్టి అలా రాగద్వేషాలు, పగలు, శత్రువులు లేకుండా అందరూ సమానమైన అన్నట్టుగా రాముడు రాజ్యాన్ని పరిపాలించాడు. కాబట్టి రాముడికి రావణాసురుడు శత్రువు అయినప్పటికీ కూడా తన ప్రాణాన్ని త్యాగం చేసుకుని ధర్మపరంగా రాజు అడిగాడని చెప్పేసి ఈయన బ్రాహ్మణ వేషధారణలో ఉన్నాడు కాబట్టి బ్రాహ్మణ విద్య నేర్చుకున్నప్పటికీ బ్రాహ్మడు ఏదైతే ధర్మపదంగా నడుస్తాడో ఆ యొక్క రావణాసురుడు నేర్చుకున్నటువంటి విద్య ఆయన గురువుగారు అలా చెప్తే విని ధర్మ ప్రకారంగా ఆ యొక్క రావణాసురుడు రాముల వారు అడగగా ఆయనకి ధర్మప్రదంగా విజయలగ్నం పెడతాడు. ఈయన ప్రాణాన్ని త్యాగం చేసుకుని, రావణాసురుడు ప్రాణాన్ని త్యాగం చేసుకుని రాముల వారికి విజయలగ్నం పెడతాడు. యుద్ధం వచ్చేస్తుంది. యుద్ధంలో రావణాసురుడు చనిపోతాడు. చనిపోయిన తర్వాత ఆ యొక్క శవం నుంచి ఆత్మజ్యోతి వెళ్ళిపోతూ ఉంటుంది. ఈ ఆత్మజ్యోతి పెద్ద గొప్ప శివజ్యోతిలా వెలుగుతూ ఉంటుంది. ఓం నమః శివాయ శబ్దంతో వెలుగుతూ ఉంటుంది. ఆ కాంతికి మరో సూర్యోదయం అయినట్టుగా వెలుగు వస్తుందట. రాముల వారు యుద్ధభూమి నుంచి సూర్యాస్తమయం అయిన తర్వాత వెళ్ళిపోతున్న క్రమంలో మళ్ళీ సూర్యాస్తమయం అయింది కదా, మళ్ళీ అమ్మటే సూర్యోదయం అయింది ఏంటి అని చెప్పేసి రాముల వారు ఏమి తెలియదంటే రథసారథిని అడుగుతారట. ఆయన దివ్య దృష్టితో చూస్తూ, స్వామి ఇది రావణాసురుడి శవం నుంచి వస్తున్నటువంటి ఆత్మజ్యోతి కాబట్టి ఇంత దేదీప్యమానంగా వెలుగుతోంది అని చెప్పేసి ఈ యొక్క రథసారథి రాముల వారికి చెప్పడం జరుగుతుంది. ఏమీ తెలియనట్టుగానే రాముల వారు, అయ్యో అంత ఆత్మజ్యోతి వెలుగుతుందా, అంత గొప్పవాడా, మళ్ళీ వెనక పదా అని చెప్పేసి రాముల వారు రావణాసురుని శవం దగ్గరికి వెళ్ళి ఆ ఆత్మజ్యోతిని చూసి పరవశించి అది ఓం నమః శివాయ శబ్దంతో త్రిలోకాలకు వెళుతోంది శివలోకంలోకి. కాబట్టి ఆ మహదాశీర్ ఆ యొక్క మహదానందాన్ని పొందుతూ ఆ యొక్క శబ్దాన్ని వింటూ మరి ఆ దృశ్యాన్ని చూస్తూ ఎంతో ఆనందపడుతూ ఆ యొక్క రాముల వారు ఏమీ తెలియని వాళ్ళలాగా రాజగురువుని పిలిపిస్తాడు. స్వామి, ఎంతోమందిని రాక్షసుని చంపాను, ఈ రాక్షసుడికి ఏంటి ఇంత విశేషంగా ఈ ఆత్మజ్యోతి వెలగడం ఏమిటి, ఈ యొక్క విశేషం నాకు చెప్పండి, మరి ప్రాయశ్చిత్తం ఏమైనా ఉంటుందా అని చెప్పేసి ఏమీ తెలియని వాళ్ళగా రాముల వారు ఆ యొక్క రాజగురువుని అడగడం తెలుస్తుంది. వెంటనే ఆ రాజగురువులు, అయ్యయ్యో బ్రహ్మహత్య పాతకం, రావణాసురుడు సాక్షాత్తు బ్రాహ్మణుడితో సమానం, బ్రహ్మ విద్య నేర్చుకున్నాడు ఆయన, అలాగే శివభక్తుడు కూడాను గొప్ప శివభక్తుడు ఆయన, కాబట్టి నువ్వు శివభక్తుడిని చంపిన పాపం కూడా నీకు ఉంటుంది శ్రీరామచంద్ర, ఇది నీకు జన్మ జన్మలా ఉంటుంది అని చెప్తారు. అప్పుడు వెంటనే శ్రీరాముల వారు ప్రాయశ్చిత్తం చెప్పండి మహానుభావ అని చెప్పేసి అన్నప్పుడు రాజగురువులు వెంటనే ఆయన రోజు కూడా కోటి శివలింగాలకి పూజ చేసేటువంటి తత్వం ఆయనది. రోజు కూడా బ్రహ్మ ముహూర్తంలో కోటి శివలింగాలకి పూజ చేస్తాడు రావణాసురుడు. కాబట్టి మీరు కూడా కోటి శివలింగాలు ఎప్పుడైతే ప్రతిష్ఠ చేస్తారో భూమండలం మీద, అప్పుడు మీ పాపం పోతుంది అని చెప్పేసి రాజగురువులు చెప్పగా రాముల వారు విని ఈ యొక్క భూ పరిపాలన చేసినప్పుడు ఈ కృష్ణానది పరివాహక ప్రాంతాలకు కూడా వచ్చినప్పుడు ఇటుగా ఒక శివలింగాన్ని ఈ యొక్క శిఖరం మీద ప్రతిష్ఠించినట్టు మనకి చరిత్ర చెప్తోంది. అంటే ఇదివరకు మూడు వంతులుగా జలం ఉందని, ఒక వంతే భూమి ఉందని, కాబట్టి జలం అంతా కూడా భూమి మీద ఉంది కాబట్టి ఎత్తుగా పర్వత ప్రాంతాల్లో కొన్ని శివలింగాలు ప్రతిష్ఠించారట. అలా ప్రతిష్ఠించినప్పుడు రాముల వారు ఇటుగా వెళ్తున్నప్పుడు ఇక్కడ శివలింగాన్ని ప్రతిష్ఠించాలని, ఈ కొండ చర్యలన్నీ కూడా గట్టిగా ఉన్నాయని, పర్వతరాజుకి మరి లంకకి యుద్ధానికి వెళ్ళేటప్పుడు సముద్రానికి సముద్రుడికి దారిమని ప్రార్థించినప్పుడు దారి ఎలా ఇచ్చాడో అలాగే పర్వతరాజు కూడా మెత్తబడ్డాట. స్వామి, నేను లోక కళ్యాణం కోసం కొన్ని శివలింగాలు ప్రతిష్ఠించాలనుకున్నాను, కాబట్టి ఈ కొండ గుహలో చెక్కడానికి నాకు అనువుగా లేదు, మీరు సహకరించండి మహాప్రభు అని పర్వతరాజుకు నమస్కారం చేసినప్పుడు ఈ పర్వతాలన్నీ కూడా పిండిగా మారినాయి. మారినప్పుడు ఆ పిండి కొండలో ఆ యొక్క సైన్యం దగ్గర ఉన్నటువంటి బల్యాలు ఈటలతో ఈ యొక్క గుహగా చెక్కి బ్రహ్మ ముహూర్తంలో మరి ప్రాతకాలానికి ఆ యొక్క రాముల వారికి గుహగా చెక్కి రాముల వారికి అప్పచెప్పినట్టు, రాముల వారు రామ రామేశ్వరంలో ఒక సైకతలింగాన్ని ఎలా చేసి అక్కడ ప్రతిష్ఠించారో ఇక్కడ కూడా బ్రహ్మసూత్రం గీచి ఒక శివలింగాన్ని ప్రతిష్ఠించినట్టు మనకి చరిత్ర చెప్తోంది.
మహనీయులు మహాత్ముల చేతే ఈ బ్రహ్మసూత్రం గీయబడుతుందట. కాబట్టి అలాంటి బ్రహ్మసూత్రం గీచినటువంటి శివలింగం ఇక్కడ ప్రతిష్ఠించడం చాలా విశేష పదం. అయితే బ్రహ్మ విష్ణు మహేశ్వర త్రిమూర్త్యాత్మక శివలింగంగా చెప్తారు. పైన ఎంత ఉందో బాణం మధ్యలో అంత ఉంటుంది, మధ్యలో ఎంత ఉందో భూమి మీద అంత ఉంటుంది. అంటే ముందు నాలుగు కోణాలు బ్రహ్మముఖంగా, ఎనిమిది కోణాలు విష్ణుముఖంగా, పైన ఉన్నటువంటి శివుడు లింగం రుద్రముఖంగా చెప్తారు. దీన్నే బ్రహ్మ విష్ణు శివాత్మక త్రిమూర్త్యాత్మక శివలింగం అని చెప్తారు. దీన్ని పశ్చిమముఖంగా ప్రతిష్ఠ చేస్తాడు రాములు వారు. ఎందుకని ప్రతిష్ఠించారు పశ్చిమముఖంగా అంటే, బతుకున్నప్పుడు మీరు మేము ఎవరితో చెప్పబడి ఇక్కడికి రావడం జరుగుతుంది, ఈ శివలింగాన్ని దర్శనం చేసుకోవడం జరుగుతుంది. వాళ్ళందరికీ కూడా ఈ శివలింగం దగ్గర దర్శనం చేసుకున్నా, ఈ శివలింగం గురించి చరిత్ర విన్నా, ఆ యొక్క శివుడి గురించి మహత్యాన్ని చెప్పినా, అక్కడ అభిషేకం చేసుకున్నా, అక్కడ కూర్చొని ఓం నమః శివాయ అన్న వాళ్ళందరికీ కూడా మోక్షమేట. కానీ చనిపోయిన వారికి కూడా మోక్షం కలగాలని ఈ యొక్క పశ్చిమ ముఖంగా రాముల వారు ప్రతిష్ఠ చేస్తాడు. చనిపోయి శ్మశానానికి వచ్చినటువంటి శవానికి కూడా అక్కడ దహనం అవుతూ ఆ శవజ్వాల ఈశ్వరుడి ముఖానికి సోకితే ఆ యొక్క సోకడం వల్ల శివదృష్టి పడి దాని మీద ఆ యొక్క శవానికి కూడా మోక్షమే వస్తుందట. అందుకని ఈ యొక్క రాముల వారు రాజ్య పరిపాలన చేస్తూ నేను పరిపాలించేటువంటి మానవులందరికీ కూడా శవంగా వచ్చినా కూడా వారికి మోక్షం ఉండాలి అనే ఉద్దేశంతో పశ్చిమ ముఖంగా ఈ యొక్క శివలింగాన్ని ప్రతిష్ఠించారు అని చరిత్ర చెప్తుంది. కాబట్టి అలా అందరికీ కూడా మోక్షం ఇవ్వాలని, అందరినీ కూడా సమన్యాయంతో చూడాలని ఉద్దేశంతో ఆనాడే రామచంద్ర వారు పశ్చిమ ముఖంగా ప్రతిష్ఠించారని చరిత్ర అన్నమాట. ఇక్కడ క్షేత్రపాలకుడు ఆంజనేయ స్వామి, అలాగే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కూడా కాపలా ఉంటూ ఉంటాడు. ఇక్కడ ఇప్పుడు కూడా మానవుల్లో తిరుగుతూ మానవులు కనపడుతూ ఉంటారు, కానీ ఎటువంటి న్యాయం అన్యాయం చేయడు మానవులకి. కాబట్టి ఇక్కడ శివరాత్రి ఉత్సవం బాగా జరుగుతుంది, కార్తీక మాసం నెల బాగా జరుగుతుంది. గిరి ప్రదర్శనం మరి ఇక్కడ గిరి ప్రదర్శన చేస్తూ శివజ్యోతి వెలిగించడం జరుగుతుంది కార్తీక మాసంలో. అలాగే శివరాత్రి కూడా గిరి ప్రదర్శన చేస్తూ ఇక్కడ మేచినేని శివప్రసాద్ గారు అని చెప్పేసి సామవేదం షణ్ముఖ శర్మ గారి దగ్గరికి మేము కూడా ఆయన కూడా కలిసి వెళ్ళి, స్వామి ఇక్కడ గిరి మీరు శివలింగం గురించి అడిగినప్పుడు, మీరు ఇక్కడికి వచ్చి ప్రవచనం చేయాలని అడిగినప్పుడు ఆయన ఇక్కడికి వచ్చి ఆయన ప్రవచనం చేసి మీరు గిరి ప్రదర్శనం చేస్తూ ఇక్కడ శివజ్యోతిని వెలిగించండి అని ఆయన ఆదేశించిన మీదట మరి ఇక్కడ మేచినేని శివప్రసాద్ గారని ఆయన ఎన్నో లక్షలు ఖర్చు పెట్టి ఇక్కడ కొండకి మెట్ల దారి వేసి పదిహేను లక్షలు ఇరవై లక్షల దాకా ఖర్చు పెట్టి సాంబులు గారిని సహాయంగా తీసుకుని ఇక్కడ శివజ్యోతి ప్రజ్వలనం చేయడం జరుగుతుంది దాదాపు పద్దెనిమిది సంవత్సరాలుగా. అలాగే శివరాత్రి కూడా గిరి ప్రదర్శన చేస్తారు. చేసి వారి వారి కోరికలన్నీ కూడా తీరుతున్నాయని, సంతానం లేని వారికి సంతానం అని, వివాహం కాని వారికి వివాహం అని, చదువు లేని వారికి చదువు అని, ఇలా ఆయుర ఆరోగ్యాలని, అపమృత్యు దోషం ఉన్న వారికి మృత్యు దోషం పోతుందని రకరకాలుగా అన్ని కోరికలు తీరబట్టి ఇక్కడ ప్రసిద్ధి చెందుతున్నటువంటి దేవాలయం. కాబట్టి అందరి కోరికలు తీస్తూ అందరి మన్నలను ఇస్తూ స్వామివారి అనుగ్రహాన్ని పొందుతూ ఈ యొక్క భక్తకోటి యావన్ మంది అందరూ కూడా స్వామివారి అనుగ్రహాన్ని పొందుతూ ఈ యొక్క స్వామివారికి వారికి వారి తోచిన విధంగా ఈ యొక్క ఆలయాన్ని అభివృద్ధి పరచడం జరుగుతుంది. సర్వే జనాం సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు. అలాగే ఇక్కడ రామాలయం అని చెప్పేసి గుహాలయంగా ఉన్నప్పుడు ఇక్కడ జై విజయులు మాత్రమే శిలా శిలలుగా ఉన్నారు. ఇక్కడ మిగతా విగ్రహాల్ని బందిపోటు దొంగలు తీసుకెళ్ళి వెళ్ళిపోయారని కాలగర్భంలో ఆ గుహ కలిసిపోయింది. కాబట్టి మళ్ళీ దాన్ని పునర్నిర్మాణం చేయాలని చంద్రశేఖర్ ఆజాద్ గారి ద్వారా తిరుమల తిరుపతి దేవస్థానం నుంచి ఓ పది లక్షలు ఫండ్ తీసుకుని వచ్చి ఇక్కడ డెవలప్ చేయడం జరిగింది. భద్ర భద్రాచలంలో ఎలా అయితే స్వామివారు అమ్మవారిని తొడ మీద కూర్చోబెట్టుకుని ఉంటారో అదే నమూనాతో ఇక్కడ కూడా గుహాలయంలో అన్ని చోట్ల రామాలయాల్లో రామ లక్ష్మణ సీత ఇలా ఆంజనేయ స్వామి ఎలా ఉంటారో అలా కాకుండా ప్రత్యేకించి ఒక రాముల వారిని ఇక్కడ ప్రతిష్ఠిద్దామని ఆజాద్ గారి ఉద్దేశం. కాబట్టి ఆయన చేత ఆ తిరుపతి నుంచి విగ్రహాలను తెప్పించి ఆ భద్రాచలం సేమ్ నమూనా ఎలా ఉంటుందో అలా నమూనాతోనే ఇక్కడ ఆ విగ్రహాలు ప్రతిష్ఠించడం జరిగింది కొండ గుహకి పక్కనే. కాబట్టి భద్రాచల రాముడుగా ఆయన పూజలు అందుకుంటూ ఉన్నారు. అలాగే ఇక్కడ నవగ్రహాలు, మరి వీరభద్రుడు, కాలభైరవుడు, దక్షిణామూర్తి, దత్తాత్రేయుడు, ఇలా సూర్య భగవానుడు, కాలభైరవుడు, వీరభద్రుడు వీళ్ళందరూ కూడా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, జంటనాగులు, కాలసర్పదోషాలకి యజ్ఞయాగాదులు కార్యక్రమాలన్నీ కూడా విశేషంగా జరుగుతాయి. వారి వారి కోరికలు తీర్చడం ద్వారా స్వామివారు వారు తోచినటువంటి వారు వారికి అనుగ్రహాన్ని ఇస్తూ మరి ఆ భక్త బృందం చేతనే వచ్చేటువంటి భక్తులందరికీ కూడా సదుపాయాలు ఉండాలనే ఉద్దేశం చేత ఈ గ్రామ భక్త కమిటీ ఒక కళ్యాణ మండపాన్ని నిర్మించడం జరిగింది. రైతు పక్షంగా అందరూ కూడా ఈ గ్రామంలో ఉన్నటువంటి వాళ్ళు తలో కొంత వేసి ఒక కళ్యాణ మండపాన్ని దాన్ని ఉమారామలింగేశ్వర స్వామి వారి కళ్యాణ మండపంగా ఇక్కడ నిర్మించారు. దానికి చక్కగా రైతు పక్షంగా తక్కువలో తక్కువగా చాలా తక్కువగా ఇక్కడ కళ్యాణ మండపం ఇవ్వడం జరుగుతుంది. పైన కింద కూడా ఏసీ అంతా కూడా ఉంది. అలాగే ఈ ప్రాంగణం అంతా కూడా సస్యశ్యామలంగా చాలా విశేషప్రదంగా ఇక్కడికి వచ్చి కూర్చుని ఓం నమః శివాయ అన్న వారికి స్వామివారు తోడుండి ఆ కార్యక్రమాన్ని నిర్వర్తిస్తూ ఆయన భుజం మీద వేసుకుని కాని కార్యక్రమాలు కూడా జయప్రదం జరిగేలాగా చేస్తాడట రామలింగేశ్వర స్వామి అని మనకి చరిత్ర పుటాలు చెబుతూ ఉన్నాయి. ఇక్కడ ఎంతోమంది ఋషులు యజ్ఞయాగాదులు చేసుకుని తపస్సంపన్నంతో ఈ స్వామివారికి మహిమాన్వితమైనటువంటి ప్రదేశంగా తీర్చిదిద్దారు మన పూర్వీకులు. కాబట్టి వాళ్ళందరికీ కూడా మరి మనం అందరం కూడా విశేషప్రదమైనటువంటి కృతజ్ఞతాభావాలు తెలియజేస్తూ ఈ గుడికి సహాయ సహకారాలు అందించిన వారందరికీ కూడా మా గ్రామం తరపున, మా భక్త కమిటీ తరపున ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ యొక్క శివాలయాన్ని మీ ద్వారా ఎంతోమంది చూస్తారని, ఈ యొక్క శివలింగాన్ని దర్శనం చేసుకుంటే మోక్షం కలుగుతుందని, మరి సర్వత్రా జయప్రదం కలిగి యహమందు పరమందు కూడా బతుకున్నంత కాలం సుఖంగా జీవిస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాం. సర్వే జనాం సుఖినో భవంతు.
ఫ్రెండ్స్, ఇక్కడ చూసినట్టయితే కనుక మీకు కాలభైరవ స్వామిని కూడా మనం ఇక్కడైతే కనుక దర్శనం చేసుకోవచ్చు అనమాట. విగ్రహాలు అనేది చాలా అద్భుతంగా అయితే ఉన్నాయి. అలాగే ఎక్కడా లేని విధంగా సూర్య భగవానుడు స్వామి వారు అనమాట. అలాగే వీరభద్రుడు. అలాగే ఇక్కడ మనం దత్తాత్రేయ స్వాముల వారిని కూడా చూడొచ్చు అనమాట. చక్క చెట్టు కింద అయితే రావి చెట్టు కింద దత్తాత్రేయ స్వామి వారిని అయితే కనుక ప్రతిష్ఠించారు. చుట్టూ వాతావరణం చూసినట్టయితే కనుక చూడండి ఎంత ప్రశాంతంగా ఉందో వాతావరణం అనమాట. కొండపైన అనమాట రాముల వారిచే ప్రతిష్ఠించబడినటువంటి శివలింగం అనమాట ఇక్కడ ఉన్నది. రామలింగేశ్వర స్వామిగా అయితే కనుక ఈ స్వామిని మనం పూజించుకుంటాము. ఇప్పుడు ఈ పక్కనే అప్పటి కాలం నాటి రాముల వారి విగ్రహాన్ని కూడా పక్కనే ప్రతిష్ఠించారనమాట. అప్పట్లో ఆ రాముల వారి విగ్రహాలతో పాటు జయ విజయులు కూడా ఉండేవన్నమాట. వాటిని అయితే కనుక దొంగిలించడం జరిగిందంట. వాటి ప్లేస్లో అయితే కనుక ఇప్పుడు నూతన విగ్రహాలను అయితే కనుక ప్రతిష్ఠించారు. ఆ దేవాలయాలను కూడా వెళ్ళి దర్శనం చేసుకుందాము రండి.
ఇప్పుడు మీరు చూస్తున్నది సీతారామ స్వామి వారి గుహాలయం అనమాట. ముందుగా మనం చూసుకున్నట్టయితే కనుక ఆంజనేయుల స్వామి వారు, అలాగే గరుత్మంతుల వారు అనమాట. ఇప్పుడు మనం ఇవి ఏ విగ్రహాలు అయితే ఇప్పుడు చూస్తున్నామో అవనేవి నూతనంగా ప్రతిష్ఠించినవి అనమాట. వీటి ఈ ప్లేస్లో ఇదివరకు పాత విగ్రహాలు ఏమైతే ఉన్నాయో అవి దొంగలు దొంగలించడం అనేది జరిగిందనమాట. దాటి ప్లేస్లో అయితే కనుక వీటిని నూతనంగా చెక్కించి ఈ విధంగా అయితే ప్రతిష్ఠించారు. అలాగే లోపల ఉన్నటువంటి సీతారాముల విగ్రహాలు మాత్రం పురాతన కాలం నాటివి అనమాట. చూడండి, ఇక్కడ చూసినట్టయితే కనుక అప్పటి జయ విజయులు కూడా పాత విగ్రహాలు అయితే కనుక కొన్ని ఉన్నాయి, వాటిని కూడా చూడొచ్చు. కానీ వాటిని శిథిలమైపోవడం వల్ల నూతన విగ్రహాలను అయితే కనుక ప్రతిష్ఠించారు. ఒక గృహలో ఉన్నటువంటి దేవాలయం అనమాట ఇది, రాములవారి దేవాలయం.
పాత గుహాలయం ఇంతవరకు ఉందండి.
ఓకే,
బ్లాక్ పార్ట్ ఉంది కదా, అది పాతది,
ఇది లోపలికి తవ్వించి ఇప్పుడు అక్కడ ప్రతిష్ఠించారండి.
పునఃప్రతిష్ఠ చేశారు.
ఓకే,
ఇంతకుముందు ఈ కొండ గుహలోనే వామనమూర్తిది ఇక్కడ ఉండేది శిల్పం పాతది. దాన్ని మొన్న మొన్న ఫిబ్రవరి ఏడో తారీఖున పునఃప్రతిష్ఠ.
ఇప్పుడు మనం ఇప్పుడు ఇక్కడ ఏదైతే చూస్తున్నామో అది వామనమూర్తి విగ్రహం అనమాట. యాక్చువల్గా అది శిథిలం అయిపోవటం వల్ల ఇప్పుడు నూతనంగా అయితే కనుక విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. ఇక్కడ మనం చూడొచ్చు. అట్లాగే ఇక్కడ అన్ని రాముల వారి దేవాలయంలో ఉన్న విధంగా రామ పరివారం మొత్తం అయితే ఉండదండి. భద్రాచలంలో ఏ విధంగా అయితే రాముడు, సీత అలాగే లక్ష్మణుడు ఉంటారో రాముల వారు అమ్మవారిని ఉన్నటువంటి విగ్రహాన్ని అయితే కనుక మనం చూడొచ్చు అనమాట. అంటే అన్ని దేవాలయకి విభిన్నంగా ఈ విగ్రహాన్ని రూపొందించాలనే సంకల్పంతో అయితే కనుక ఈ విగ్రహాలను అయితే కనుక ఇక్కడ ప్రతిష్ఠించడం అయితే జరిగింది. ఇవన్నీ కూడా పురాతన విగ్రహాలు అనమాట.
రావణ బ్రహ్మహత్యానంతరం రాములు వారి ఈ భూమండలం మొత్తం మీద ప్రతిష్ఠించిన కోటి శివలింగాల్లో ఇది ఒకటి. చారిత్రక చారిత్రాత్మక ఆధారం ఏంటంటే రాములు వారు స్వయంగా ఈ గుహలో నివాసం ఉండి ఆ గుహలో శివలింగాన్ని ప్రతిష్ఠించారని ప్రతి చారిత్రక ఆధారాలు ఉన్నాయి దానికి సంబంధించి. ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య.
దేవాలయంలో విఘ్నేశ్వరుడు, సీతారాములు, అలాగే స్వాముల వారితో పాటు మన శివస్వాములతో పాటు అలాగే సుబ్రహ్మణ్య స్వామి కూడా ఇక్కడ వెలిసాడంటండి. కానీ ఇక్కడ చూసినట్టయితే కనుక మీరు స్వాముల వారి పుట్టను చూపిస్తాను చూడండి, ఎంత పెద్దగా ఉందో. కార్తీక మాసంలో అలాగే నాగుల చవితి రోజు అయితే కనుక ఇక్కడ విశేషంగా పూజలు అయితే కనుక నిర్వహిస్తారనమాట. ఎవరికైనా సంతానం లేని వాళ్ళు, అలాగే కోరికలు తీరని కోరికలు ఉన్న వాళ్ళు ఈ స్వాముల వారికి అయితే కనుక పూజలు చేస్తే కోరికలు నెరవేరుతాయని అయితే కనుక ఇక్కడ వాళ్ళైతే కనుక నమ్ముతున్నారు. ఈ దేవాలయానికి నేను ఎన్నోసార్లు వచ్చాను కానండి, ఈ దేవాలయం యొక్క విశిష్టత కానీ ఇవన్నీ కూడా పూర్తిగా తెలుసుకునే, అంటే ఎప్పుడు రావడం వెళ్ళిపోవడమే కానీ దేవాలయ యొక్క విశిష్టత గురించి అయితే కనుక ఎప్పుడూ తెలుసుకోలేదన్నమాట. రాముల వారు రావణాసురుని చంపిన సంహారం యొక్క పాపం పోగొట్టుకొనుడు అంటే రావణాసురుడు బ్రాహ్మణుడు కాబట్టి బ్రహ్మహత్యా పాపం అనేది తగలకుండా ఉండటం కోసం, పాపం అనేది పోవడం కోసం కోటి శివలింగాలను ప్రతిష్ఠించమని అయితే కనుక చెప్పారంట. దాందులో నిమిత్తంగా కృష్ణానది పరివాహక ప్రాంతం ఏదైతే ఉన్నదో వాటిలో కూడా కొన్ని శివలింగాలను అనేది ప్రతిష్ఠించడం అనేది జరిగింది. వాటిల్లో ఇప్పుడు మనం దర్శించుకున్న రామలింగేశ్వర స్వామి వారి దేవాలయం కూడా ఒకటనమాట. రాముల వారిచే ప్రతిష్ఠించబడిన ఈ శివలింగాన్ని ఆ రామేశ్వర స్వామిగా అయితే కనుక ఇక్కడ పూజిస్తారనమాట. స్వామి వారికి లైట్స్ అన్ని ఆఫ్ చేసేసి హారతిస్తుంటే నాకైతే మైమర్చిపోయాను అనమాట. చాలా బాగుంది నిజంగా. పూర్తిగా కొండ పరివాహక ప్రాంతం అనమాట ఇది. అప్పట్లో రాముల వారు కొన్ని శివలింగాలను అయితే కనుక కొండపైన ప్రతిష్ఠించడం అయితే కనుక జరిగిందంట. అప్పుడు దేవుని తీసుకురావడానికి స్వాముల వారు ఏ విధంగా అయితే సముద్రాన్ని పక్కకు తప్పుకోమని చెప్పారో అదే విధంగా పర్వతరాజును కూడా ఈ లింగాకార ప్రతిష్ఠ కోసం పక్కకు తప్పుకోమని చెప్పారని, ఆ కొండ అనేది పిండి పదార్థంగా మారి గృహగా అయితే కనుక ఏర్పడిందని, ఆ గృహలో ఈ విగ్రహాన్ని అయితే కనుక ప్రతిష్ఠించారని పంతుల వారి మాటల్లో అయితే కనుక మనం తెలుసుకున్నాం కదా. సో ఈ ముస్తాబాద్ గ్రామానికి ఎవరైతే దగ్గరలో ఉన్నారో వాళ్ళు ఈ దేవాలయాన్ని దర్శించి స్వాముల వారి కృపకు పాత్రలు అవుతారని. సో ఈ దేవాలయానికి దగ్గరలో ఎవరైనా ఉంటే, లేదంటే కనుక ఈ దేవాలయాన్ని దర్శించుకోవాలని కోరుకునే వాళ్ళు ఖచ్చితంగా ఈ దేవాలయాన్ని వచ్చి దర్శించుకోండి. కింద నుంచి పైకి వచ్చేసరికి అలుపు వచ్చేస్తుంది. ఈ దేవాలయం టైమింగ్స్ అనేది మార్నింగ్ సిక్స్కి ఓపెన్ చేస్తారంట, ట్వెల్వ్ థర్టీ వరకు అయితే కనుక ఉంటుందంట. అలాగే evening five thirty to eight వరకు ఉంటుందన్నమాట. ఇక్కడికి బస్ ఫెసిలిటీ కూడా ఉంది. మన ముస్తాబాద్ గ్రామం అలాగే విజయవాడకు దగ్గరలో అయితే కనుక ఉన్నదన్నమాట ఈ దేవాలయం అనేది. సో ఈ వీడియో కనుక మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే కనుక మన వీడియోకి లైక్ చేయండి. ఇలాంటి పురాతన దేవాలయాన్ని మరిన్ని తెలుసుకోవడం కోసం మన వీడియోని ఇతరులకు షేర్ చేయడం వల్ల ఈ దేవాలయం యొక్క విశిష్టత అనేది ఇంకొంతమందికి తెలియడం అనేది జరుగుతుంది. వారు కూడా స్వామివారిని దర్శించుకోవడానికి మనం ఎంతో కొంత సహాయం చేసిన వాళ్ళం అవుతాము. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఎవరైతే కొత్తగా చూస్తున్నారో వాళ్ళు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మిస్ అవ్వకండి. సో మరి ఒక వీడియోతో మరి ఒక యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్తో మీ ముందు ఉంటాను. Keep watching Ismart Priya with mom.